B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం స్వాగత్ కళ్యాణ మండపంలో టీడీపీ జనసేన నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు చెముకుల కృష్ణ చైతన్య మాట్లాడుతూ, వైసీపీ నాయకులు ఓటమి భయంతో సోషల్ మీడియా వేదికగా జనసేన టీడీపీ నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయని అసత్య ఆరోపణలకు శ్రీకారం చుట్టారని, కోవూరు నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేయాలన్నా జనసేన టీడీపీ నాయకులు సమిష్టిగా పనిచేయడం చూసి కొందరు పేటీఎం బ్యాచ్ ఈ విధంగా పోస్టులు పెట్టడం మంచి పద్ధతి కాదని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన సమన్వయంతో టీడీపీ అభ్యర్థిని గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ఈ సమావేశంలో జనసేన కోవూరు నియోజకవర్గం కేర్ టేకర్స్ చప్పిడి శ్రీనివాసులరెడ్డి, గుడిహరి కుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, చెక్క మదన్, మాతూరి శ్రీనివాసరెడ్డి, జన సైనికులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక 3 నెలల తర్వాత జరగబోయే ఎన్నికల్లో తన ఘోర పరాజయాన్ని ముందే అంగీకరించినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఓటమి భయంతో ప్రజలు తనని తిరస్కరిస్తున్న విధానాన్ని గుర్తిస్తూ జాగ్రత్త పడటం కోసంగా కొన్ని విభేదాలు సృష్టించడానికి ఒక అసహ్యమైనటువంటి విధానాన్ని ఎంచుకున్నాడు. 6 సార్లు శాసనసభ్యులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది సీనియర్ నాయకత్వాలతో పనిచేసిన అనుభవం, కోవూరు నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకమైన కుటుంబం అని చెప్పుకున్నటువంటి కుటుంబం అత్యంత నీచమైన సంస్కృతికి దిగజారిపోవటం నిజంగా బాధగా ఉంది. రౌడీల చేత నోటికొచ్చడం మాట్లాడించడం, సోషల్ మీడియాలో అభూత కల్పనని అవాస్తవాలను చిత్రీకరించి క్రియేట్ చేసి ప్రచారాలు చేసుకోవడం, నిజంగా ఇదే రాజకీయ నైతికైతే, ఇదే నిజంగా రాజకీయం అయ్యుంటే ఇంతకంటే నీచమైనటువంటి పనులు మనం లేవని తెలియజేస్తా ఉన్నాం. జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క సోషల్ మీడియా వింగుకో, జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇటువంటి నీచమైన ప్రచారాలు చేయడాలని చెప్పిన ఆలోచన కూడా లేదు. ఒకవేళ చేయాల్సి వస్తే, మరలా కూడా చెప్తున్నాం, ఒకవేళ ఇటువంటి ప్రచారాలు చేయాల్సి వస్తే ఏ ఒక్క వైకాపా నాయకుడు కూడా ఎక్కడ ఉండే పరిస్థితి ఉండదు. మేము అవాస్తవాలు చెప్పనవసరం లేదు. మీకున్న వాస్తవాలు ప్రజల్లో తెలియజేస్తే చాలు, మీ రాజకీయ భవిష్యత్తులో నాశనం అయిపోతాయి. ఆ పరిస్థితులు మాకు మా ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కానీ, మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఏ రోజు చెప్పడం లేదు.
ఎవరో పనికి మాలిన ఏదో పనికి మాలిన విషయాలు పోస్ట్ చేస్తే మీరు అలా చేయకూడదు, అలా చేయొద్దు. మనకంటే అవసరాలు లేవు. వాస్తవాలను ప్రజలకు తెలియచేయండి అని చెప్పుకుంటూ వచ్చారు ఇప్పటిదాకా. మానుకోండి. జరుగుతున్న ఈ విషపూరితమైనటువంటి ప్రచారాల్ని ఆపండి. లేని పక్షంలో జనసేన తెలుగుదేశం పార్టీల ఐక్యతతో మేము తీసుకున్నటువంటి కార్యాచరణలు, మేము తీసుకున్నటువంటి ప్రణాళికలు, మేము చేయబడినటువంటి పోరాటాలు మీ ఉనికికే ప్రమాదం చేస్తాయి. హెచ్చరిస్తా ఉన్నాం. మాకు భయం లేదు. ఎవరినో చూసి భయపడాల్సిన అవసరాలు మాకు లేవు. ఖచ్చితంగా సరైన సమాధానం చెప్తాం. ఒక ప్రజల యొక్క అవసరాల కోసంగా, సమాజంలో ఉన్నటువంటి విషయాల్ని బయటపెట్టడం కోసంగా ఎవరో పత్రికా సోదరులో లేకపోతే మరో మేధావులో ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. అనేక అంశాలు ఆ గ్రూప్లోకి వస్తుంటాయి, చర్చించాల్సిన అంశాలు అనేక వస్తుంటాయి, తప్పు కాదు. ఆ గ్రూప్ అడ్మిన్స్ కూడా ఆ గ్రూపులో పెట్టేటువంటి సమాచారం ఎటువంటి సమాచారం పెడుతున్నారు, దీనివల్ల ఏ విధమైన లాభ నష్టాలను ఒకసారి పరిశీలించుకోవాలని చెప్పని ఆ గ్రూప్ అడ్మిన్ కూడా తెలియజేస్తా ఉన్నాం. కావాలని చెప్పి కొంతమందిని వ్యక్తిగతంగా కించపరచాలని చెప్పి, డ్యామేజ్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తే ఆ గ్రూపులో ఉన్నటువంటి సభ్యులు మీరు దయచేసి రిమూవ్ చేయండి. లేకపోతే జరిగే పరిణామాలకి ఆ గ్రూప్ అడ్మిన్లు కూడా కారకులు అవుతారు. ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పచ్చని కోవూరు డెల్టా ప్రాంతంలో ఏ రోజు కూడా గొడవలతో ఎన్నికలు చేసుకున్న సందర్భాలు గత గడిచినటువంటి 30 సంవత్సరాల కాలంలో లేవు. ఈ రోజున పని కట్టుకుని గొడవలతోనే ఎన్నికలు చేయాలని చెప్పని ప్రయత్నాలు చేస్తే కోవూరు నియోజకవర్గంలో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదురవుతాయి. దానికి వాట్సాప్ గ్రూపులో, సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కారకులు కావద్దని తెలియజేస్తా ఉన్నాం. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారన్నా, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు కావచ్చు, జనసేన కోవూరు నియోజకవర్గ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వీరందరితో గడిచిన 4 సంవత్సరాల కాలంలో చాలా చక్కటి సత్సంబంధాలు ఉన్నాయి. ఎవరితో ఏ చిన్న విభేదం లేదు. మా మధ్య ఉన్నటువంటి మైత్రి, స్నేహం, ప్రేమ, అభిమానం రాజ్యాధికారం కోసం కాదు, ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం, కోవూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం జరిగేటువంటి ఒక పోరాట స్ఫూర్తి. ఆ పోరాట స్ఫూర్తిలో రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ విజయంలో జన సైనికుల పాత్ర అత్యంత ప్రముఖంగా ఉండబోతా ఉంది.
జన సైనికులతో మా మైత్రి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి దినేష్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్నేహాలు సంబంధాలు మరింత బలపడతాయి. మీ యొక్క పిచ్చి ప్రలాపనలకు, మీరు చేసేటువంటి అసత్య ప్రచారాలకు ఎవరు వెనకడేమని తెలియజేస్తూ మరొక్క మారు హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి విష ప్రచారాలు ఆపండి. లేకపోతే సరైన సమయంలో సరైన విధంగా ప్రజలే మీకు సమాధానం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని తెలియజేస్తూ జనసేన తెలుగుదేశం మైత్రి కలకాలం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
Yeah.